హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఎర్లీ మార్నింగ్తో స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు వీడియో నేను. సో ఇది ముగ్గేసానండి, ఎలా ఉంది కమెంట్ చేయండి. ఇంకా ముగ్గేసి వేసేసాను. ఇంకా బయట పూలు కోసుకొచ్చాను దేవుడికి. మల్లెపూలు అయితే సూపర్గా విరిచింది. ఇది ముద్ద మల్లె అండి, ఇంకా విరిగితే ఇంకా పెద్దగా ఉంటుంది. సో అందుకనేసి చూపిస్తున్నాను. కొంచెం కొత్త I mean తక్కువే ఉంది. మందార పువ్వు చూడండి, ఇంకా ఎండ రాలేదు. ఇది ఒక ఫైవ్ థర్టీకి అలా షూట్ చేశానండి. అప్పటికే చూడండి చాలా వెలుతురు వచ్చేసింది అనమాట. ఈ ఎండాకాలం కదా, సో అందుకని ఇంకా పూలు కూడా మంచిగా కోసేసాను విడిగినవి. అవి నందివర్ధన పూలు అనుకుంటా, దాన్ని ఏమైతే అంతగా తెలియదు నాకు. సో అవి ఇంకా దేవుడి కోసం తీసేసా. ఇంకా అవి అయితే కట్టి పెట్టుకునేసాను. సో మల్లెపూలు అండి కట్టి పెట్టుకున్నాను. మిగతా ఉన్న రిమైనింగ్ పూలు ఉన్నాయి కదా నందివర్ధన పూలు, అవి దేవుడికి పెట్టేసి పూజ అయితే చేసేసాను. సో ఏం మొక్కుంటున్నా అంటే నా సబ్స్క్రైబర్స్ బాగా పెరగాలని మొక్కుంటున్నా. ప్లీజ్ అండి, నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఇంకా మునక్కాయ చెట్టు ఉంది, ఆల్రెడీ పెట్టున్నాను కదా లాస్ట్ వీడియోలో. సో మునక్కాయలు అయితే కొంచెం ఫోర్ మునక్కాయలు అయితే కట్ చేసుకున్నాను. ఈరోజు మునక్కాయ మురంగాకు వేసి సాంబార్ ఎలా చేయాలో చూపిస్తానండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను చెన్నైలో చదువుకున్నప్పుడు మా పక్కన ఒక ఆంటీ ఉన్నింది. సో ఆంటీ చెప్పించారు ఇది తమిళనాడు స్టైల్ సాంబారు. ఇది టిఫిన్స్కి బాగుంటుంది, లంచ్కి రైస్కి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అది పెసరపప్పు అండ్ కందిపప్పు రెండు అండి, రెండు మిక్స్ చేసుకొని వాష్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఒక మునక్కాయని తీసుకొని ఫస్ట్ కట్ చేసుకొని దాంట్లో అది వాష్ చేసుకొని దాంట్లోనే వేసేయాలి. ఏంటి ఆ కందిపప్పు, పెసరపప్పు అండ్ మునక్కాయ, కొంచెం ఉప్పు, పసుపు. ఇది పసుపు అండి. వాటర్ వేసుకొని ఇంక ఉడకబెట్టుకునేసి పెట్టుకునేవాళ్ళు. మీ మంచిగా విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది కందిపప్పు, ధనియాలు, నాలుగు మిరియాలండి కొంచెం ఫ్లేవర్ కోసం. సో అది కొంచెం ఫ్రై చేసుకుందాం దోరగా. ఫ్రై అయిన తర్వాత అది బ్లాక్గా ఉండేది మాడిపోయింది అనుకోవద్దండి, అది మిరియాలు. ఇంతలో కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఇంకా మిక్సీ జార్లో వేసుకుందామంటే అంత టేస్ట్ ఉండదండి, రుబ్బితే బాగుంటుంది. అందుకే ఇంకా ఎండలో కూర్చొని రుబ్బాను. మీకు ఎండ కనిపిస్తుందా ఆ వీడియోలో? సో అందుకే అంతగా క్యాప్చర్ కూడా అవ్వలేదు వీడియో. ఆనియన్స్, టమాటోస్ అండ్ మునక్కాయ, మునగాకు కూడా మనం తీసి కట్ చేసి పెట్టుకుంటాము. ఆనియన్స్ కొంచెం చిన్న ఆనియన్స్ ఉంటే వేసుకొని సూపర్ ఉంటుంది, లేదు కాబట్టి పెద్ద ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కోసుకుంటే చాలు బాగుంటుంది. ఇంకా ఆయిల్ వేసి వడియం అంటే వడియం అంటే తెలుసా అండి, కమెంట్ చేసి. మన విలేజెస్లో అయితే ఇంట్లో చేసి పెట్టుకుంటారు. మా అత్తయ్య సమ్మర్ స్టార్ట్ అవ్వగానే చేసుకునేసారు. అది కూడా ఈసారి నేను మా అత్తయ్య చే చేసి నేను మీకు అప్లోడ్ చేస్తాను. సూపర్గా ఉంటుంది, ఏ కూరలోకి వేసినా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓకే చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోయి ఇంట్లో ఆడించిన మిరప్పొడి వేసేద్దామండి. ఇది కూడా మా అత్తయ్య చేశారు, బాగుంటుంది. ఒక్క మిరప్పొడి వేస్తే చాలు అన్నీ సూపర్ టేస్ట్ ఉంటాయి.
ఇంకా ఈసారి అది కూడా ఎలా ఆడించాలో చెప్తాను. సో ఇప్పుడు టమాటా ఎర్రగడ్డ వాడిపోయింది, మునక్కాయలు వేసి కొంచెం ఉప్పు వేసుకున్నాం. పప్పులో ఆల్రెడీ వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకున్నాం. ఇంకా సాంబార్ పొడి తయారు చేసుకున్నాం కదా, అది కూడా పప్పులో వేసి మంచిగా మిక్స్ చేసుకొని, మీకు వద్దు అనుకుంటే ఆ మునక్కాయలు కొంచెం బాగా ఉడికిపోయింది కదండి, అవన్నీ తీసేయవచ్చు, లేకపోతే తింటుంటే తోలు తోలుగా తగులుతుంది. ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో దిగాలని వేసానండి మునక్కాయ. సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. చింతపండు చూసారా, అంతే చింతపండు వేసాను, కొంచెం చిన్న నిమ్మపండు అంత సైజు. సో ఇది జ్యూస్ చేసుకొని ఇంకా దీన్ని కూడా మనం సాంబార్లో వేసేద్దాము. వేసేసి వాటర్ వేసేసి ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ అంటే ఒక్క విజిల్ పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత మునగాకు ఫైనల్గా వేసేసి, అదే మునగాకు కూడా వేసేసి ఒక విజిల్ పెట్టు. దోశ చూసారా నా లావుగా ఉంది, ఇది కూడా తమిళనాడు స్టైల్ అండి, ఆపం అంటారు, లావు దోశ. దీంట్లో కానీ సాంబార్ వేసుకుని మీద అలా తింటే సూపర్ ఉంటుంది. మా హస్బెండ్ ఏందే కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నావు, నన్ను నీవా అసలు బతకనివా నువ్వు, నాకొద్దు అన్నాడు. అన్న ఆయన నేను పోసేగాడికి టెంప్ట్ అయ్యి సరే ఇవ్వు తింటానని చెప్పి కాలిపోతా ఉంటే కూడా ఎత్తి తిన్నాడు. తినేసి ఓకే పర్వాలేదు బాగానే ఉంది అన్నాడు. అటు ఓకే కదండి, సూపర్గా ఉంది. సరే ఈవినింగ్ అయితే థర్స్డే వీడియో అండి ఇది. థర్స్డే మేము ఇంకా సాయిబాబా గుడికి వెళ్దామని ఇంకా పుత్తూరుకి బయలుదేరాము. పుత్తూరులో సాయిబాబా గుడికి వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి ఎంత బాగుంది మేకలు, వ్యూ చూపిద్దామని మీకు తీశాను. అసలు సన్ చూడండి ఎంత బాగా అసలు ఉంది అని చూడండి. లారీ వాడు ఒకడు అడ్డం వస్తా ఉన్నాడు. ఫైనల్గా అయితే సాయిబాబా గుడికి వచ్చేసాము. ఇదే అండి సాయిబాబా గుడి పుత్తూరులో. ఇంకా వెళ్ళేసి బండి పార్క్ చేసేసి ఇంకా లోపలికైతే
లోపలికి వెళ్ళగానే బాబా అయితే సూపర్గా ఉన్నారు. ఇంకా అలా తిప్పి చూడగానే నాకు ప్రసాదాల మీద పడింది కన్ను.
నేను అన్నాను ఇంటి దగ్గరే పులిహోర ఇస్తే బాగుండని, అదే ఇచ్చారు. ఆ విధంగా మా ఆయన తినేకే ఉన్నా అన్నాడు, కానీ ఫస్ట్ ఆయనే తీసుకొని తింటున్నాడు. తర్వాత ఇంకా నేను తిన్నాను. ఇంకా తింటూ అలా తిని చూస్తే చూడండి బుద్ధిమంతులాగా ఎంత బాగా ధ్యానం చేస్తున్నాడు. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.